చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా కరివేపాకుతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అందుకోసం ముందుగా మనం చింతపండుని నానబెట్టుకోవాలి. చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోండి. అలాగే కరివేపాకు కూడా తీసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. కరివేపాకుని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కొన్ని మిరియాలు అలాగే
ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. మిరియాలు వచ్చేసి పావు చెంచా వరకు, ఆవాలు వచ్చేసి అందులో సగం, కొన్ని మెంతులు. మెంతులతో పాటు చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోవాలండి. చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లంతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. 6-7 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇప్పుడు వేయించేసుకుందాము. నూనె వేయకుండానే వేయించుకోవాలండి. కరివేపాకు అనేది బాగా వేగాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ మీరు పొడిగా మిక్సీ పట్టేసుకుని అయినా రెసిపీ తయారు చేసుకోవచ్చండి. నీళ్లు వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే పేస్ట్ లాగానే నీళ్లు వేసుకొని తయారు చేసుకున్నాను, రెసిపీ అనేది తయారు చేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ కరివేపాకు పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. రెసిపీ తయారు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని 3-4 చెంచాల వరకు నూనె వేసుకోండి. 3 లేదా 4. ఇప్పుడు ఈ నూనెలోకి ఆవాలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక చిన్నుల్లిపాయ మొత్తాన్ని, వెల్లుల్లి మొత్తాన్ని తీసుకున్నానండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని ఈ విధంగా పొట్టు తీసేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయ కూడా వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి, ఉల్లిపాయ, ఎండుమిర్చిని ఇవి వేగుతూ ఉన్నప్పుడే చిటికెడు పసుపు, అలాగే తగినంత ఉప్పు, పావు చెంచా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ రెసిపీ అనేది మనకి పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు పేస్ట్ వేసుకోండి. కరివేపాకు పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేసుకోవాలండి. అలాగే చింతపండు పులుసు గిన్నెలోనే ఇంకొన్ని ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకొని ఆ నీళ్లు కూడా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికేటప్పుడు కొంచెం బెల్లం వేసుకొని ఉడికించుకోవాలి.
2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత పావు చెంచా జీలకర్ర పొడి, అర చెంచా ధనియాల పొడి కూడా వేసుకొని నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకుంటే చాలు, మనకి కరివేపాకు కాంబినేషన్తో రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లే. అన్నంలోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా. మరి మీ అందరికీ కరివేపాకు కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.